నిర్గమాకాండము ఆరవ అధ్యాయము అందుకు యుహోవా ఫరోకు నేను చేయబోవుచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదువు బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును బలమైన హస్తము చేతనే అతడు తన దేశంలో నుండి వారిని తోలివేయనని మోషేతో అనెను మరియు దేవుడు మోషేతో ఇట్లనెను నేనే యుహోవాను నేను సర్వశక్తిగల దేవుడను సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రత్యక్షమైతేనని కానీ యహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు మరియు వారు పరవాసము చేసిన దేశముగు కనాను దేశమును వారికిచ్చుటకు నా నిబంధనను వారితో స్థిరపరిచితిని ఐగుప్తీయులు దాసత్వమునకు లోపరిచియున్న ఇస్రాయేళ్ల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకము చేసుకుని ఉన్నాను కాబట్టి నీవు ఇస్రాయేల్తో ఎలాగూ చెప్పుము నేనే యహోవాను నేను ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మును వెలుపులకి రప్పించి వారి దాసత్వములో నుండి మిమ్మును విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మును విడిపించి మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడినై ఉందును అప్పుడు ఐగుప్తీల బరువు క్రింద నుండి మిమ్మును వెలుపులకి రప్పించిన మీ దేవుడైన యుహోవాను నేనే అని మీరు తెలుసుకొందురు నేను అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ఇచ్చేదనని చెయ్యి ఎత్తి ప్రమాణము చేసిన దేశములోనికి మిమ్మును రప్పించి దాని మీకు స్వాస్థ్యముగా ఇచ్చేదెను నేను యహోవానని చెప్పమనగా మోషే ఇస్రాయేల్తో అలాగూ చెప్పెను అయితే వారు మనోవ్యాకబులను బట్టి కఠిన దాసత్వమును బట్టి మోషే మాట వినరైరి మరియు యహోవా మోషేతో నీవు లోపలికి వెళ్లి ఐగుప్తు రాజైన ఫరోతో ఇస్రాయేళ్లను తన దేశంలో నుండి వెలుపలికి పోనీయవలెనని అతనితో చెప్పమనెను అప్పుడు మోషే చిత్తగించుము ఇస్రాయేలు ఇలే నా మాట వినలేదు మాట మాంద్యము గలవాడనగు నా మాట ఫరో ఎట్లు వినునని యహోవా సన్నిధిని పలికెను మరియు యహోవా మోషే అహరోనులతో ఇట్లనెను ఇస్రాయేళ్లను ఐగుప్తు దేశములో నుండి తాము వెలుపలికి రప్పించుటకై ఇస్రాయేళ్ల యొద్దకును ఫరో యొద్దకును వెళ్లవల్లనని వారికి ఆజ్ఞాపించును వారి పితరుల కుటుంబముల మూలపురుషులు ఎవరనగా ఇస్రాయేలు జ్యేష్ఠ కుమారుడైన రూబేను కుమారులు హానోకు పల్లు హెస్రోను కర్మి వీరు రూబేను కుటుంబములు షిమ్యోను కుమారులు యమూయేలు యామేను ఓహదు యాకీను సోహరు కనాను స్త్రీకి కుమారుడైన షాపూలు వీరు షిమ్యోను కుటుంబములు లేవీ కుమారులు పేరులు వారి వారి వంశావులు చొప్పున ఏవేవనగా గెర్షోను కహాతు మెరార్ది లేవి నూట ముప్పది ఏండ్లు బ్రతికెను గెర్షోను కుమారులు వారి వారి వంశావుల్లో చొప్పున లిబ్ని షిమి కహాతు కుమారులు అమరాము ఇస్సారు హెబ్రోను ఉజ్జియేలు కహాతు నూట ముప్పది మూడేండ్లు బ్రతికెను మెరారి కుమారులు మహలి మూషి వీరు తమ తమ వంశావుల్లో చొప్పున లేవి కుటుంబములు అమరాము తన మేనత్త అయిన ఏకేబేదును పెండ్లి చేసుకొనెను ఆమె అతనికి అహరోనును మూషేను కనెను అమ్రాము నూట ముప్పది ఏ ఏడేండ్లు బ్రతికెను ఇస్హారు కుమారులు కోరహు నెపెగు జిఖ్రి ఉజ్జియేలు కుమారులు మిషాయేలు ఎల్సాఫాను సిత్రి అహరోను అమ్మీనాదాబు కుమార్తెయు నయస్సోను సహోదరియు అయిన ఎలీషెబను పెండ్లి చేసుకొనిను ఆమె అతనికి నాదాబును అబీహును ఎలియాజరును ఈతామారును కన్నెను కోరహు కుమారులు అసీరు ఎల్కానా అభియాష్ సాపు వీరు కోరకీయులు కుటుంబములు అహరోను కుమారుడైన ఎలియాజరు పూతియేలు కుమార్తెలలో ఒకతను పెండ్లి చేసుకొనెను ఆమె అతనికి ఫీనే హాసును కనెను వీరు తమ తమ కుటుంబముల చొప్పున లేవీల పితరుల మూలపురుషులు ఇస్రాయేళ్లను వారి సేనల చొప్పున ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించుడని యహోవా ఆజ్ఞాపించిన అహరోను మోషేలు వీరు ఇస్రాయేల్ను ఐగుప్తులో నుండి వెలుపలికి రప్పించవలెనని ఐగుప్తు రాజైన ఫరోతో మాటలాడిన వారు వీరు ఆ మోషే అహరోనులు వీరే ఐగుప్తు దేశంలో యహోవా మోషేతో మాటలాడిన దినమున యహోవా నేను యహోవాను నేను నీతో చెప్పున్నది యావత్తు నీవు ఐగుప్తు రాజైన ఫరోతో పలుకుమని మోషేతో చెప్పగా మోషే చిత్తగించుము నేను మాటమాంద్యము గలవాడును ఫరో నా మాట ఎట్లు వినని సన్నిధిని పలికెను ఆమెన్